అవిధేయుడు. యోనా ఎవరు? అవిధేయుడు ఓడ ఎక్కినందుకు ఇప్పుడు ఏం జరిగింది? తుఫాన్ వచ్చింది. ఆ ఓడకు నష్టం జరిగింది. ఆ ఓడలో ఉన్న వాళ్ళందరికీ కష్టం. ఎవరిని బట్టి? యోనాను బట్టి ఆ ఓడలో ఉన్న వారందరికీ మీదికి కష్టం వచ్చింది, శ్రమ వచ్చింది, తుఫాన్ వచ్చింది, మరణించే పరిస్థితి వచ్చింది. ఎవరిని బట్టి? అవిధేయత చూపితే ఇలాంటి పరిణామాలు ఉంటాయని దైవ గ్రంథం తెలియజేస్తుంది. నీవైనా నేనైనా, ఈయన ప్రవక్త, అది ప్రవక్తలైనా కావచ్చు, విశ్వాసులైనా కావచ్చు, దేవుని చిత్తానికి దేవుని మాటకు ఎదురు తిరిగితే, మాట వినకపోతే ఇలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయి. దేవుడు యోనాకు బుద్ధి చెప్పాలనుకున్నాడు. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. యోనా ప్రవక్త దేవుని మాటకు అవిధేయుడయ్యాడు, తిరుగుబాటు చేశాడు. కాబట్టి దేవుని కోపము యోనాను బట్టి. ఆ ఓడలో ఎవరున్నారు? ఆ ఓడలో ఎవరున్నారు? ఒక అవిధేయుడైన దైవజనుడు ప్రవక్త ఉన్నాడు. ఆయనను బట్టి ఈ తుఫాన్ వచ్చింది, ఈ కష్టం వచ్చింది. వాళ్ళకు కూడా అవిధేయుడు ఓడ ఎక్కడం వల్ల అమాయకులైన ఆ ఓడలోని వారి మీదకి కూడా తుఫాన్ వచ్చింది, కష్టం వచ్చింది, నష్టం.